ఇట్లా మన రాష్ట్రంలో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులను, రాష్ట్రంలో పేద ప్రజలు ఎవరూ కూడా ఆరోగ్యానికి ఇబ్బంది పడకూడదు, లక్షల లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆరోగ్యానికి ఇబ్బంది పడకుండా వాళ్ళకి చేస్తే అదే మాకు మహాభాగ్యమని భావించి పదిహేడు మెడికల్ కాలేజీలు స- సపరేట్గా మన రాష్ట్రానికి శాంక్షన్ చేసినటువంటి ఈ దేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం మీకు తెలియదు. ఎందుకంటే కాలేజీ ఉంటే అక్కడ ప్రొఫెసర్లు ఉంటారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉంటారు, నరాల స్పెషలిస్టులు ఉంటారు, కంటి స్పెషలిస్టులు ఉంటారు, గుండె స్పెషలిస్టులు ఉంటారు, అన్ని రకాల స్పెషలిస్టులు కూడా ఆ యొక్క హాస్పిటల్లో ఉంటారు. కాబట్టి మనము ఇప్పుడు కడప జిల్లాలోనే బ్రహ్మాండమైన హాస్పిటల్ వచ్చేది, పులివెందుల కూడా వస్తుంది, కడప కూడా వస్తుంది, నెల్లూరు ప్రతి చోటగా బ్రహ్మాండ హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు మనం చిన్న గుండె ఆపరేషన్ పోవాలంటే ఈ నుంచి హైదరాబాద్ అయినా పోవాలా, చెన్నై కన్నా పోవాలా, బెంగళూరు అయినా పోవాలా, ఇంకోసారి పోవాల్సి వస్తుంది. ఎందుకు? మనకు అనుకూలంగా అనుకూలమైన విధానంతో మనకు హాస్పిటల్ను తెలుగుదేశం పార్టీ మొత్తం దాదాపుగా చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, ఆ, నా రాజకీయ అనుభవంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటా కూడా ఒక కొత్త మెడికల్ కాలేజీని మన ప్రభుత్వాన్ని మన రాష్ట్ర ప్రజలకి ఇదేనటువంటి ఒక దౌర్భాగ్య స్థితి చంద్రబాబు నాయుడు గారిది.